హాయ్ ఎవ్రీవన్. అసలు కువైట్ లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా అని చెప్పేసి నాకు ఈరోజు అనిపించింది. అసలు ఒక్కసారి నా మైండ్ అయితే అస్సలు అవుట్ అయిపోయింది. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. నేనైతే అస్సలు ఇప్పుడు కూడా ఊహించలేకపోతున్నాను. ఏమైందో ఒకసారి చూడండి. ఈరోజు జనవరి 1, కొత్త సంవత్సరం మొదటి రోజు. మార్నింగ్ నుంచి ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు మంచిగా తినడము, బయట తిరిగేసి ప్రదేశాలకు వెళ్ళి చెక్ చేసుకుంటూ రావడం అన్నీ అయితే జరిగినాయి. వచ్చిన తర్వాత ఇంటికైతే వచ్చాను. ఇంక రెస్ట్ తీసుకొని మరీ అట్లనే పడుకుంటే మరీ లేజీ ఎక్కువ అవుతుందని చెప్పేసి జస్ట్ బయటకైతే వచ్చాను. బయటకు వచ్చి ఇంక అట్లా వాక్ అయితే చేస్తున్నాను అనమాట. మా స్ట్రీట్లో చేస్తున్న వెళ్తున్నప్పుడు అసలైతే ఈ కువైట్ వాళ్ళు చేసిన పనికైతే నా మైండ్ అయితే వెళ్ళిపోయింది. అస్సలు ఏంటి ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా కువైట్లో అని నాకు అనిపించేసింది. అసలు ఏంటో ఒకసారి పూర్తిగా చూడు ఒకసారి.
ఎవరా?
మీరైతే చూడవచ్చు ఈ వీడియోలో మంచి సినారీలు అయితే వాకింగ్ అయితే వెళ్ళాం బయటికి మా ఫ్యామిలీతో. ఇలా వెళ్తున్న టైంలో అయితే ఇలా జరిగింది. కువైట్ వాళ్ళు కూడా ఇలా ఉంటారని నాకు అనిపించింది ఫస్ట్ టైం ఇది. ఇదివరకు కువైట్లో ఓన్లీ రంజాన్లో మాత్రమే ఏదైనా ఫుడ్ ఇలా ఇచ్చేవారు. లైఫ్లో ఫస్ట్ టైం అండి నేను వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం ఇలా న్యూ ఇయర్కి ఇలా డిస్ట్రిబ్యూట్ చేయడం అని చెప్పేసి. అసలు ఏమి ఇచ్చారో ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న బాక్స్లో అయితే షవర్మా, ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఉన్నాయి. దాని తర్వాత మరి ఓపెన్ చేసి చూస్తా బ్లాక్ బాక్స్లో వచ్చేసి నెక్స్ట్ లేస్ ప్యాకెట్లు అయితే ఇచ్చేసారు. అవి 3-4 టైప్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కప్ కేక్ అని ఉంటుంది కదా, అలాంటివి 2 టైప్స్ అయితే ఇచ్చారు. మీరైతే చూడొచ్చు అక్కడ కప్ కేక్. దాని తర్వాత వాటర్ బాటిల్, దాంతోపాటు పెప్సీ బాటిల్ అయితే ఇచ్చారండి. ఇంకా చాక్లెట్స్ కూడా అయితే ఉన్నాయి. 2 రకాలకైతే ఉంటాయి చాక్లెట్స్ ఇవి. దాని తర్వాత మళ్ళీ చూస్తే ఓపెన్ చేసి చూస్తే తీస్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి. అయితే చాలా ఐటమ్స్ అయితే ఇచ్చారు అసలు వీళ్ళు. చాలా మంచి క్వాలిటీస్ అయితే అనుకోవాలి. ఇదే ఫస్ట్ టైం చూడడం లైఫ్లో. నెక్స్ట్ ఇది క్యాప్ కూడా ఇచ్చారు, మీరైతే చూడొచ్చు. బాగా సెట్ అయింది కూడా, చాలా బాగుంది. మంచి క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీ అయితే ఇచ్చేసారు వాళ్ళు. దాని తర్వాత మళ్ళీ అయితే చూస్తుంటే నెక్స్ట్ హ్యాండ్ గ్లౌస్ అయితే ఇచ్చారు. హ్యాండ్ గ్లౌసెస్ కూడా 2 పేర్స్, 1 పేరే ఇచ్చారు, 1 పేరే ఇచ్చారు. ఇది పర్లేదు, మంచి క్వాలిటీ అయితే బాగానే ఉంది. సేమ్ ఇలానే ఈ క్యాప్ ఎలానో సేమ్ అదే క్వాలిటీ అయితే ఉన్నాయి. బట్ మరి ఇప్పుడున్న సిచ్యువేషన్లో చలికి అయితే బాగా ఆపుతుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. చలికి యూజ్ చేసుకోవచ్చు మంచిగానే. దాని తర్వాత చూస్తే ఇంకా ఏమైనా ఉన్నాయని చూశాను.
మొత్తానికి స్వెటర్ అయితే ఉంది ఇంట్లో. నిజంగా అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ భయంకరమైన చలి. ఇప్పుడు ప్రజెంట్ కువైట్లో భయంకరమైన చలి స్టార్ట్ అయిపోయింది. ఒక 3 డేస్ నుంచి చలి అయితే ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. ఈ చలిలో నిజంగా వీళ్ళైతే ఇలా డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా అయితే చాలా షాక్ అయ్యాను అనమాట. స్వెటర్ కూడా ప్రొవైడ్ చేయడం అనేది is unbelievable. మీరైతే చూడొచ్చు, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ నేను పట్టుకుంటూ చూసిన తర్వాత చాలా క్వాలిటీ అయితే ఉంది, చాలా మందంగా ఉంది. ఒకసారి దీన్ని అయితే ఒకసారి చెక్ చేద్దామని చెప్పేసి నేను వేసుకోవడం అయితే జరిగింది. చూడు, వేసుకుంటున్నాను, పర్వాలేదు. వేసుకున్న తర్వాత చాలా వేడిగా అయితే ఉందండి. ఎందుకంటే చాలా వరకు స్వెటర్లు కొన్ని చలిని ఆపుతాయి, కొన్ని ఆపవు, అంటే క్లాత్ని బట్టి ఉంటుంది. చాలా మంచి క్వాలిటీ ఉంది. నెక్స్ట్ క్యాప్ కూడా ఇచ్చాడు దానికి. మొత్తానికి ఈ కొత్త సంవత్సరంలో మొదటి రోజు అయితే నేనైతే ఇలా తీసుకున్నాను, ఇలా ఇచ్చారు. కువైట్లో కూడా చాలామంది మంచి మనుషులు కూడా ఉంటారని చెప్పేసి ఈరోజు నాకు తెలిసింది. కువైట్లో ప్రతి అప్డేట్ మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.